శనార్థులందరికీ చార్మార్ వార్తలకు సలాం. ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? ఇలా మంచి ముచ్చట్లతోటి వచ్చిన మీ ముందుకు మళ్ళా మూడకొండూరు ముచ్చట ఇనుర్రిగా. ఇక ఇటు చూడుర్రి, కబడ్డీ ఆట ఆడుతుర్రా ఏమి పొలంలో? ఏహే కాదు, ఉప్పు తెచ్చుడు ఆట ఆడుతున్నట్టుర్రు పొలంలో కదా. అగో సై సినిమాలో రగ్బీ ఆట ఆడుతున్నట్టు ఆడుతుర్రు. ఏ మళ్ళగట్ల కొట్టుకుంటుర్రేమో అనుకునేరు. అసలు ముచ్చట నేను చెప్తా, మీ చెవులు ఇటు పడేది. యాదాద్రి భువనగిరి జిల్లా మూడకొండూరు మండల కేంద్రంలో ఈ లొల్లి. సర్వే నెంబర్ రెండు వందల తొంభై ఆరుల ఎకరం మీద పంతొమ్మిది గుంటల జాగా అక్రమంగా దున్నుతున్నారు అని అడ్డం పోయిన నారి యాదగిరి కుటుంబం మీద దాడి చేసిరు అక్రమంగా దున్నేటోళ్ళు. ఇక ఇటు చూడుర్రి, రాడు తీసుకొని కొట్టేందుకు ఎట్లా పోతుడో. అరే రే రే కొట్టేనే కొట్టే. ఆడోళ్ళని చూడకుండా రాళ్లతోటి కట్టెలతోటి దంచినే దంచిర్రు. ఇక మాకు రక్షణ కల్పించి మా జాగా మాకు రావాలని యాదగిరి కుటుంబ సభ్యులు అనుకుంటుర్రట. దాడి చేసిన వాళ్ళకు రాజకీయ నాయకులు అండదండలు పుష్కలంగా ఉన్నట్లు గుసగుసలు వినబడుతున్నాయి జనంలా. ఏమవుతుంది ఏమో లాస్ట్కు చూడాలి.
ఏ లంజాడుకా కాకా నీ ఫోన్ కాలి కాకా.
ఇదుల్లా ఇవాళ ముచ్చట. మళ్ళొస్తా మంచి ముచ్చటతోటి శనార్థులందరికీ.
మరిన్ని ఆసక్తికరమైన వార్తల కోసం Janam TV Telugu ను సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ను యాక్టివ్ చేయండి.